పిఓ అండ్ ఏపీఓస్ దయచేసి వచ్చిన వాళ్ళు ముందుగా సిగ్నేచర్ చేసి మెటీరియల్ తీసుకోండి. లెవెన్ దాటింది, లెవెన్త్ ఆబ్సెంట్ ఉంటే ఆబ్సెంట్గా పంపాల్సిన అవసరం ఉంటుంది. దయచేసి ఈ హాఫ్ అన్ అవర్ లోపల టోటల్ కౌంటర్స్లో ఎవరు కూడా పిఓలు వచ్చిన వాళ్ళు ఆగకుండా మెటీరియల్
సీట్లలో కూర్చోండి. స్టేజ్కి ఎడమ వైపున, స్టేజ్కి ముందు ఈ రెండు ప్లేస్లు మీ రిజర్వ్ వాళ్ళకి.
టైంలో వాళ్ళకు మాత్రం ఈడీసీ ఇవ్వండి. ప్రస్తుతం ఈడీసీ సిబ్బందికి విజ్ఞప్తి. బస్సు రెడీగా ఉన్నాయి, బయలుదేరవచ్చు. ఆల్ స్టాఫ్ రిపోర్టెడ్ సెక్టార్స్ ఎన్ని ఉన్నాయో కూడా నోట్ చేసుకోండి. వాళ్ళకి ఈవీఎంస్ కూడా, వాళ్ళు భోజనం చేసి రమ్మన్నా ఈవీఎంస్ ఇద్దాం. దయచేసి రిజర్వ్ సిబ్బంది కూర్చోవలసిందిగా విజ్ఞప్తి. డయాస్ నేరుగా అక్కడ కూర్చోవాలి. మీ అటెండెన్స్ అక్కడే తీసుకోవడం జరుగుతుంది. మా వాళ్ళనే మీ దగ్గరికి రమ్మంటే రమ్మ పిలు పంపిస్తాం.
తీసుకోండి కౌంటర్ దగ్గరికి.
దయచేసి సిబ్బంది, పోలింగ్ సిబ్బంది రిపోర్ట్ చేయాల్సిందిగా విజ్ఞప్తి. రిపోర్ట్ ఇంకా చేయలేదు. మీ మీ కౌంటర్స్లో మీరు రిపోర్ట్ చేయాలి. కుడివైపున ఒకటి నుండి పన్నెండు కౌంటర్లు, ఎడమ వైపున డయాస్కి పదమూడు నుండి ఇరవై నాలుగు కౌంటర్లు ఏర్పాటు చేశాము. మీ టీమ్ డీటెయిల్స్ అన్నీ కూడా గేటుకు ఎడమ వైపున ఫ్లెక్సీలో ఉన్నాయి. దాంట్లో మీకు అలాట్మెంట్ అయిన పోలింగ్ స్టేషన్, తర్వాత సెక్టార్ నెంబర్లు కూడా ఉన్నాయి. ఆ సెక్టార్ నెంబరే మీ కౌంటర్ నెంబర్. ఆ కౌంటర్ నెంబర్లో మీరు రిపోర్ట్ చేయాలి. రిజర్వ్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారు నేరుగా డయాస్ ఎడమ వైపున ఏర్పాటు చేసిన కుర్చీల్లో కూర్చోవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. Rajeshwar, assistant returning officer, Bodhan assembly segment.
ఈరోజు డిస్ట్రిబ్యూషన్ అనేది నిర్వహించడం జరుగుతుంది. రేపు ఉదయం ఏడు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా, ఆ సాయంత్రం ఆరు గంటల వరకు కూడా పోలింగ్ నిర్వహించడం జరుగుతుంది. అందుకోసం మాకు జిల్లా నుండి రెండు వందల తొంభై ఆరు టీమ్స్ని పోలింగ్ పార్టీస్గా అలాట్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఈరోజు పోలింగ్ మెటీరియల్, ఈవీఎంస్ అన్నీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ కంప్లీట్ అయిన తర్వాత వీళ్ళందరూ కూడా తమ తమ పోలింగ్ స్టేషన్లకి అలాంగ్ విత్ సెక్యూరిటీ చేరుకోవడం జరుగుతుంది. మన నియోజకవర్గ పరిధిలో రెండు వందల నలభై ఆరు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. వాటిలో రెండు లక్షల ఇరవై మూడు వేల తొంభై ఆరు మంది ఓటర్స్ ఉన్నారు. ఇరవై నాలుగు సెక్టార్స్గా నియోజకవర్గాన్ని విభజించడం జరిగింది. ఇరవై నాలుగు నియో సెక్టార్స్కి ఇరవై నాలుగు మంది సెక్టార్ ఆఫీసర్లు, రూట్ ఆఫీసర్స్ని అపాయింట్ చేయడం జరిగింది. అట్లాగే దాదాపు పన్నెండు వందల మంది పోలింగ్ సిబ్బందిని కూడా ఈ ఎన్నికల నిర్వహణ కోసం కలెక్టర్ గారు మాకు అలాట్ చేయడం జరిగింది. వాళ్ళందరి ద్వారా కూడా మేము రేపు జరగబోయే ఎన్నికలను నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నాం.
అంటే.
పోలింగ్ సమయం అనేది ఉదయం ఏడు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు జరుగుతుంది. ఓటర్స్ ఎవరికీ కూడా మొబైల్ ఫోన్ అనేది పోలింగ్ కేంద్రంలకి అలో చేయడానికి వీలు లేదు. ఖచ్చితంగా వాళ్ళు ఎలక్షన్ కమిషన్ నిర్దేశించిన పదమూడు డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఆ పదమూడు డాక్యుమెంట్స్లో ఖచ్చితంగా ఏదో ఒక ఆధారం తీసుకుని ఓటర్ కేంద్రానికి రావాలి. ఎపిక్ కార్డు అందరికీ ఇచ్చారు. ఎపిక్ కార్డు ఉన్న వాళ్ళు దాదాపుగా ఎపిక్ కార్డుతో రావాలి. ఎపిక్ కార్డు లేకపోయినా, అందుబాటులో దొరకకపోయినా ఇతర ధృవపత్రం ఐడి ప్రూఫ్ని తీసుకొని తమ ఓటు హక్కును వినియోగించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు.